ఓకే, సో చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యుఎస్ నుంచి వచ్చామండి.
ఈవెంట్ కోసం యుఎస్ నుంచి దిగారా మీరు?
బాలయ్య బాబు గారికి వరల్డ్ అంతా ఫ్యాన్స్ ఉంటారు. సో మాది one of one among them. So we're so proud to be part of this event. So thanks to all the crew who arrange this passes to me to be here.
Okay okay A pass ఇచ్చారండి? అండ్ మీరు ఎప్పటి నుంచి బాలయ్య గారి ఫ్యాన్?
ఇప్పటి నుంచో అంటే ఎప్పుడని ఏం లేదు, చిన్నప్పటి నుంచి భైరవ ద్వీపం లేకపోతే ఏ సినిమా అంటే ఆయనకి ఎవరు ఉంటారు ఫ్యాన్స్, అందరు ఫ్యాన్స్. మేము we very fortunate to do Daaku Maharaj event in Dallas. ఈ ఇయర్ జరిగింది అది జనవరి లో. సో డాలస్ లో మేము హోస్ట్ చేసాము. Was so proud moment. And Balayya Babu garu after so many years he came to Dallas and was extraordinary hit. And ఇక్కడ ఇప్పుడు అఖండ టూ అంతకంటే నెక్స్ట్ లెవెల్ హిట్ అయ్యేటట్టే ఉంది చూస్తూ ఉంటే అన్ని ట్రైలర్ కానీ ఇది. So so happy to be part of this event and making my presence felt in this event.
Definitely definitely of course మీరు ఎంజాయ్ చేయడానికి వచ్చారు. సో ఏదైనా డైలాగ్ కానీ మీకు ఏదైనా చెప్పాలి అనిపిస్తే, బాలయ్య గారికి డైరెక్ట్ గా ఏదైనా చెప్పాలి అనుకుంటే you can use this medium.
అంటే అల్- అంత వేరే వాళ్ళు ఎవరు చెప్పినా చిన్న పోతాం, అలా చెప్పి I don't want to disrespect like, but ఆయన చెప్పి అంటే చూడంగానే ఫస్ట్ థింగ్ ఏంటి, జై బాలయ్య, అంతకు మించి ఇంకేది ఉంటుంది, ఎవరికి ఏది ఉండదు.
చూడగానే ఏమని అరుస్తారు?
సో that's all, like జై Balayya any time, like anyway, like the biggest fans and so happy to be part again.
Yeah yeah
Thank you.
thank you so much. So మీరు చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేయడం అండ్ ఇక్కడ అరేంజ్మెంట్స్ అవన్నీ?
అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. And first of all, my name is Sandeep. I'm from Hyderabad local, ఇక్కడి నుంచి వచ్చాను. సో బాలకృష్ణ గారికి నేను చిన్నప్పటి నుంచి చాలా పెద్ద అభిమానిని. సో లైక్ ఇందాక ఎవరో చెప్పినట్టు, like all the three generations అన్నట్టు, లైక్ ఈ థర్డ్ జనరేషన్ లైక్ నేను కానీ ఇంకా next further generations. See, event and hero గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు. ఇండియాలోనే బిగ్గెస్ట్ మాస్ హీరో, ఇంత పెద్ద మాస్ హీరో ఇంకా మీకు ఈ జనరేషన్ కాదు, నెక్స్ట్ ఏ జనరేషన్ కూడా he will be the best అన్నమాట ఇంకెప్పటికీ. సో అంత పెద్ద mass event and biggest blockbuster and అవ్వాలని చెప్పి అవుతుంది డెఫినెట్ గా. మేము దగ్గరుండి మా బాలకృష్ణ గారి సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ చేసుకుంటాము. ఇండస్ట్రీ హిట్ అవుతుంది ఇది. So it will be the biggest hit. So ఆ ఈవెంట్ చూద్దామని చెప్పేసి సార్ని కలిసి డైరెక్ట్ గా ఒకసారి ఆల్ the best చెప్పేద్దామని వచ్చాం మేము.
Okay
So this will be the biggest hit for him career లో.
okay డైలాగ్ ఏదైనా?
అండ్ డైలాగ్ ఇందాక చెప్పినట్టు, ఆయన చెప్పినట్టు మేము చెప్తే అది it's not, అది అది ఆయనే చెప్పాలి. ఆయన చెప్పితే మేము వీలలేసి విజిల్ వేసి హ్యాపీగా ఖుషిగా ఇంటికి వెళ్తాం.
Okay
So he's the best person to do like his job అని.
ఏ పోనీ పాట ఏమైనా పాడతారా?
అయ్యో లేదు సార్, లేదు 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 మేడం, లేదు మేడం.
Okay.
అంటే జస్ట్ మూవీ యూనిట్ కి అండ్ క్రూ కి బ్యాక్ సపోర్ట్ చేసే వాళ్ళకి వర్క్, ఇప్పుడు టీమ్ వర్క్ ఇది. సో అందరికి today is another day is like ఇప్పుడు స్టార్ట్ అయింది ఫంక్షన్ మాకు యాక్చువల్గా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ లాగా. సో ఇది నెక్స్ట్ హండ్రెడ్ డేస్ దాకా ఫంక్షన్ వెళ్తూనే ఉంటుంది.
Yeah yeah
So so all the best అందరికి.
thank you thank you so much.